శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోటాను Chennai పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెతో పాటు తన భర్త చంద్రబాబును సైతం అరెస్ట్ చేసిన పోలీసులు Chennai కి తీసుకువెళ్లారు. వినుత వద్ద గతంలో పీఏగా, డ్రైవర్గా పనిచేసిన శ్రీనివాసులు అలియాస్ రాయుడు మృతదేహం Chennai లో ఓ మురికి కాలువలో లభించడంతో అక్కడి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మృతుడి చేతిపై వినుత పేరు, జనసేన పార్టీ గుర్తు ఉండడంతో ఆ దిశగా దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు మృతుడు వినుత వద్ద పీఏగా పనిచేసినట్లు గుర్తించి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. 15 రోజుల క్రితమే తమ దగ్గర పని మానేశాడని, అతనితో తమకు సంబంధం లేదని పేపర్ ప్రకటన కూడా ఇచ్చామని వినుత చెప్పారు. అయితే పోలీసులు ఇదే విషయంపై తమకు అనుమానాలున్నాయని చెప్పారు. డ్రైవర్ మానేస్తే ప్రకటన ఇవ్వడం, పని మానేసిన 15 రోజుల్లోనే డ్రైవర్ చనిపోవడం చూస్తుంటే తమకు అనుమానంగా ఉందని ఆమెను, ఆమె భర్తను అరెస్ట్ చేసి Chennai కి తీసుకువెళ్లారు. వినుత అరెస్ట్ వార్త తెలియగానే జనసేన పార్టీ నుంచి ఆమెను బహిష్కరిస్తున్నట్లు లేఖ విడుదలైంది. వినుతపై పలు రకాల ఆరోపణలు వస్తుండడంతో శ్రీకాళహస్తి ఇన్ఛార్జిగా ఉన్న ఆమెను గత మార్చి నుంచే పార్టీకి దూరం పెట్టినట్లు జనసేన నేత తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు.
శ్రీమతి వినుత కోట ఆమె వ్యవహార శైలి గత నెల రోజులుగా జనసేన పార్టీకి విరుద్ధంగా, విధి విధానాలకు విరుద్ధంగా నడుచుకోవడం వలన కొంచెం పార్టీ దూరం పెట్టడం జరిగింది. ఈ మధ్యలో ఆమె పైన Chennai లో ఒక మర్డర్ కేసు పైన అభియోగం జరిగి ఇట్లా తెలిసింది. అందువలన ఆమెను జనసేన పార్టీ నుంచి కాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బహిష్కరించడం కూడా పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు కాళహస్తి శ్రీమతి వినుత కోట జనసేన పార్టీ ఇన్ఛార్జిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఈరోజు నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగిందనేసి కూడా తెలియజేస్తున్నాము. జనసేన పార్టీలో క్రమశిక్షణకు ఎవరైనా సరే పార్టీ విధి విధానాలకు విరుద్ధంగా నడుచుకుంటే ఖచ్చితంగా పార్టీ నుంచి బహిష్కరించే సూచనలు మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా క్లియర్గా సూచించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆమె పైన వచ్చిన కాళహస్తి పార్టీ ఆఫీసు కూడా ఆమె పైన ఈ యొక్క అభియోగం, మర్డర్ చేసినట్లు అభియోగం కూడా పార్టీ ఆఫీస్ దృష్టికి వెళ్ళింది. పార్టీ ఆఫీస్ నుంచి కూడా మన పార్టీ అధ్యక్షులు తిరుపతి చిత్తూరు ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు డాక్టర్ హరిప్రసాద్ గారికి కూడా పార్టీ ఆఫీస్ నుంచి, అదేవిధంగా ఎమ్మెల్యేగా మాకు కూడా ఆదేశాలు రావడం జరిగింది. ఆ విషయాలను మీకు తెలియజేయడానికోసం ఈ యొక్క సమావేశం పెట్టడం కూడా జరిగిందనేసి తెలియజేస్తున్నాం.